ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న భవానీ నరసింహాచారి మన కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా జిల్లాకు పనిచేసిన భవానీ నరసింహాచారి గారికి, మరి నరసింహాచారి గారికి, దామోదర్ ఎంపీటీసీ గారికి, పార్టీలో చేరుతున్న దామోదర్ ఎంపీటీసీ గారికి, హరికృష్ణ గారికి, యాదగిరి గారికి, మరి అదే మాదిరిగా పెద్దలు విట్టన్న గారు అడగంగానే మాకు భవనం ఇచ్చారు మీటింగ్ పెట్టుకోవడానికి, వారికి, శ్రీనివాస్ ఎంపీపీ గారికి, సురేష్ గౌడ్ ఎక్స్ ఎంపీటీసీ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి, నవీన్ గౌడ్ మన లింగాయపల్లి సర్పంచ్ గారికి, వెంకటేశం ఎక్స్ ఎంపీటీసీ లింగాయపల్లి గారికి, ప్రకాష్ ఎక్స్ సర్పంచ్ గారికి, దత్తు ఎక్స్ ఎంపీటీసీ గారికి, సంగయ్య ఎక్స్ ఎంపీటీసీ గారికి, స్వరూప కాంగ్రెస్ మహిళా అధ్యక్షులు గారికి, మన ఇక్కడ మండల అధ్యక్షులు గారికి, మాణిక్ రెడ్డి గారికి, శంకర్ గౌడ్ గారికి, అశోక్ గారికి, రమేష్ వైస్ ఎంపీపీ మాజీ గారికి, శంకరయ్య కొత్తపేట గారికి, నరసింహసేఠ్ మూటపేరు మూసాపేట గారికి, విజయ్ పురుగుపల్లి గారికి, యాకోబ్ ఎంపీటీసీ మాజీ గారికి, సాయిలు రామోజీపల్లి గారికి, యాదుల్ కోప్షన్ గారికి, రవీందర్ విరోజ్పల్లి మాజీ సర్పంచ్ గారికి, అమర్సేఠ్ విరోజ్పల్లి గారికి, విఠల్ గౌడ్ బద్దారం గారికి, సంగ్రామ్ ఉప సర్పంచ్ గారికి, అంజయ్య శివాయిపల్లి గారికి, సుభాష్ ఎక్స్ సర్పంచ్ గారికి, దుర్గయ్య, ఏ బాబు మాట్లాడకండి ప్లీజ్, మీరే మాట్లాడితే ఇట్లా స్టేజ్ మీద. సుభాష్ ఎక్స్ ఎంపీటీసా ఎక్స్ సర్పంచ్ శంకరపేట గారికి, దుర్గయ్య ఏముంది దుర్గయ్య ఏముంది అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గారికి, శంకర్ కేసీఆర్ గారికి. మరి అమ్మ జసేపు నెమ్మదిగా ఉండండి, ఇక ఒక పది పదిహేను నిమిషాలు పెట్టుకుందాం మనం. ఇంతసేపు ఓపిక పట్టండి, కొంతసేపు ఓపిక పట్టండి. అదే మాదిరిగా ఈ శంకరపేట మండలానికి సంబంధించిన బీఆర్ఎస్ నాయకులందరికీ, మరి నారాయణఖేడ్ నుంచి వచ్చిన మా రామ్ సింగ్ గారికి, మరి మహిళా సోదరుమణులకు అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి వీరికైతే ఈరోజు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. వారికి ఏదైతే వారికి కాంగ్రెస్లో జరిగింది అన్యాయం ఏదైతే ఉందో అట్లాంటి పరిస్థితి ఇక్కడ మా దగ్గర ఉండదు. మహిళల గౌరవం ఉంటుంది, కార్యకర్తల గౌరవం ఉంటుంది. కాబట్టి మీకు కూడా పెద్దలతో మాట్లాడారు, ప్రత్యేకమైన గౌరవం కొనసాగిస్తా అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.
ఇంతకుముందు భవానీ గారు మాట్లాడుతూ చెప్పారు, అక్కడ కాంగ్రెస్ పార్టీతోని ఏ పని కాదు. ఇది తను రెండేళ్ళ తన అనుభవంతో చెప్పింది. మనం కూడా గత ఏడేళ్ళ అనుభవం తీసుకుందాం. కిష్టారెడ్డి గారు ఐదేళ్ళు ఎమ్మెల్యే ఉన్నారు. శంకరంపేటలో చేసిన పనులు ఏమైనా ఉంటే చెప్పమని చెప్పండి. ఒక్కటి శంకరంపేటకి ఏమైనా తెచ్చిండా కొత్తది? అదే నేను ఏడేళ్ళు ఎమ్మెల్యే ఉన్నా, శంకరంపేటకి ఏం తెచ్చినా చెప్పమంటే నేను చెప్తా. శంకరంపేటకి వెళ్ళి రేగోడుకు ఇప్పుడు డబల్ రోడ్ చేసినాం మనం. శంకరంపేటకి వెళ్ళి మెదకు డబల్ రోడ్ శాంక్షన్ చేసినాం. ఇటు శంకరంపేటలో మార్కెట్ యార్డ్ లేకపోతే మార్కెట్ యార్డ్ కట్టించినాం. ఇంకా శంకరంపేటలో రెండు సబ్ స్టేషన్లు చేసినాం. ఒక ఐదు కొత్త గ్రామ పంచాయతీలు చేసినాం. ప్రతి గ్రామ పంచాయతీలో కనీసం తక్కువ తక్కువ అంటే యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు సీసీ రోడ్లు వేసినాం. ప్రతి గ్రామ పంచాయతీలో ఒక నీళ్ళ టాకీ కట్టించినాం. ఇంటింటికి పైప్ లైన్లు వేసి నీళ్లు తాగిచ్చినాం. ఇక ఇవన్నీ నేను చెప్తున్నా కదా, నువ్వేం చేసినావని కాంగ్రెస్ కార్యకర్తలకు లేకపోతే ఆ ఎమ్మెల్యేకి నేను అడిగితే వాళ్ళకు కోపం వస్తుంది, జవాబు లేదు కదా వాళ్ళ దగ్గర. ఏమన్నా చేసేది ఉంటే చెప్తారు, ఏమి చేయలేదు కాబట్టి ఏం చేస్తుండ్రు, ఇక నా గొంతు నొక్కుదాము, నన్ను చూసి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా భయపడతారని నా మీద దాడికి ఉపక్రమిస్తున్నారు. నన్ను కొడదామని, నన్ను చంపుదామని, లేకపోతే శ్రీనివాస్ ఒకటి శంకరంపేటలో పెద్ద మనిషిలాగా ఉన్నాడు, అందరినీ ఒక జాగ్రత్త జమ చేస్తున్నాడని చెప్పేసి ఆయన పైన దాడి చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళొక్కసారి సూటి ప్రశ్న కాంగ్రెస్ నాయకులకు, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి సూటి ప్రశ్న, మీరు ఇంతకుముందు కూడా ఎమ్మెల్యేగా ఎంపీ ఉండి శంకరంపేటకు చేసింది ఏముందో చూపెట్టండి. అదే మాదిరిగా నేను నేను నేనేం చేసినా నేను చెప్తున్నా కాబట్టి ఇవి నిజమా అబద్ధమా? కేవలం ఏ ఊరికి తిరిగినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదని ఉట్టి అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. చివరికి మా కార్యకర్త మల్లేష్ మాట్లాడితే మల్లేష్కి ఏం చెప్పిండంటే, మా కాంగ్రెస్ ప్రభుత్వంలో దేనికి గ్యారంటీ లేదని చెప్పేసాడు. ఇంత చెప్పినాక ఇంకా కాంగ్రెస్ వాళ్ళతో ఏమవుతుంది, ఏమైనా అవుతుందా కాంగ్రెస్ వాళ్ళతో? ఎమ్మెల్యేనే చెప్తుండు మాతో ఏం కాదని చెప్తుండు. ఇక్కడ కూడా వాగ్దానాలు చేసాడు. ఎమ్మెల్యే గెలవంగానే వచ్చి ధూమ్ ధామని శంకరంపేట మండలం దుంకులాడి నేను ఇది పెడతా, అది పెడతా, ఇది చేస్తా, అది చేస్తా, ముప్పై పడకలు దవాఖాన చేస్తా అన్నాడు. రెండేళ్ళు అయింది, ఎటుపోయింది? మరి అదే మాదిరిగా డిగ్రీ కాలేజ్ తీసుకొస్తా అన్నాడు, ఎటుపోయింది? శంకరంపేట నుంచి నారాయణఖేడ్కు డబల్ రోడ్ చేస్తా అన్నాడు వయా హనుమంతరావుపేట, ఎటుపోయింది? ఏమన్నా ఒక ఊరికి చెరువుకు కుంటకు ఏమన్నా మంజూరు చేసిండంటే అది లేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో గతంలో పదేళ్ల కింద ఒకసారి శంకరంపేటలో ఉన్న గ్రామాలన్నింటిలో కూడా డాంబర్ రోడ్లు మళ్ళీ రెన్యువల్ శాంక్షన్ చేసినాం, పనులు చేయించినాం. ఆ పనులు చేసింది కూడా ఎవరో కాదు, శంకరంపేటకు సంబంధించిన గౌరవ్ గౌడ్ గారే చేశారు. తర్వాత నేను ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతున్నప్పుడు ఆ రోడ్లు పాడైపోయినాయి అని చెప్పేసి మళ్ళొకసారి తిరిగి మంజూరు చేసిన. ఉన్నాయా ఇప్పుడు ఆ రోడ్లు? క్యాన్సల్ చేసేసారు వీళ్ళు అధికారంలోకి రాగానే. మరి శంకరంపేటలో లీడ్ ఇచ్చారు. ఏం పాపం చేసినామో మరి శంకరంపేట మీద వాళ్ళు ఎందుకు కక్ష పెంచుకున్నారో అర్థం కాలేదు. కానీ అన్ని ఊళ్ళకు నేను శాంక్షన్ చేసిన మళ్ళీ డాంబర్ రోడ్లు అన్నీ కూడా క్యాన్సల్ చేసేసాను. ఎక్కడ నయా పైసా పని కొత్తగా చేసింది లేదు. అక్కడక్కడ సీసీ రోడ్లు వేసిందని కొంతమంది అనుకుంటున్నారేమో. ఆ సీసీ రోడ్లు కూడా మన ప్రభుత్వ హయాంలో మనం మంజూరు చేసిన సీసీ రోడ్లనే తిరిగి అవన్నీ వేయడం జరిగింది. మన వాళ్ళ పేర్లు క్యాన్సిల్ చేసి ఆ వర్కులు క్యాన్సిల్ చేసి ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి చేసి అవే వేయడం జరిగింది తప్పించి ఈ రెండున్నర సంవత్సరాల కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది ఏమీ లేదు. ఒక నయా పైసా పని కూడా శంకరంపేట మండలానికి చేసింది లేదు. కాబట్టి నేను మీ శంకరంపేట మండల సోదరులకు సోదరులకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పకుండా మీరు వాళ్ళు చెప్పిన అబద్ధాలు నమ్మి ఆశపడి ఓట్లు వేసిండ్రు, అభివృద్ధి అవుతుందని ఆశించిండ్రు. మరి రెండేళ్లలో ఏం చేసిండ్రో మీరు చూసిండ్రు. గత ఐదేళ్ళు ఒక ఎమ్మెల్యే ఎంపీ ఉండి ఏం చేసిండ్రో చూసిండ్రు. ఈ రెండేళ్ళు ఒక ఎమ్మెల్యే ఎంపీ ఉండి ఏం చేసిండ్రో చూసిండ్రు. కాబట్టి తప్పకుండా వాళ్ళకు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక సంక్షేమ పథకాల గురించి మాట్లాడదాం. ఏమన్నారు కేసీఆర్, నువ్వేమిస్తున్నావు రైతులకు? మూడు పంటలు పండిస్తే పదిహేను వేలు ఇవ్వాలి, నువ్వు పదివేల రూపాయలు బిచ్చం వేస్తున్నావు అన్నారు. ఇప్పుడు వీడు వచ్చినాక ఏం చేసిండు కేసీఆర్? అయితే రైతులు బాగుండాలని ఇచ్చిన పైసల్ని గుంజుకొని రైతులకు మోసం చేసి రైతుల రక్తం తాగుతున్న వ్యక్తి ఎవడంటే ఆ రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. రైతులకు రైతు బంధు ఆపేసిండు. కరెంట్ ఎన్ని గంటలు వస్తుంది? కేవలం నాలుగైదు గంటల కంటే ఎక్కువ కరెంట్ వస్తలేదు. వ్యవసాయం నేను కూడా చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు. రాత్రి తీసేస్తున్నారు, సాయంత్రం ఐదు గంటలకు తీసేస్తున్నారు, పొద్దున్న ఐదు గంటలకు మళ్ళీ కరెంట్ వస్తుంది. మధ్యాహ్నం పూట కరెంటు మొత్తం కలిపితే తిప్పి కొడితే వస్తుంది పోతుంది, నాలుగు గంటల కరెంటు ఉంటుంది. రైతు బంధు బంద్ చేసే, కరెంటు బంద్ చేసే, సాగునీరు ఏదైతే ఉందో ఆ సాగునీరు కూడా ఒక ప్రాజెక్టుకు ఒక చెరువుకు ఒక రూపాయి కూడా మంజూరు చేయలేదు, ఒక రూపాయి కూడా మంజూరు చేయలేదు. రైతుల పట్ల చాలా చిన్నచూపు. ఇదంతా జరిగింది అంటే ఏదో దేవుడు కరుణించి లేటుగా వర్షాలు పడ్డాయి. మనం నాట్లు పెట్టుకున్నాం, నాట్లు పెట్టుకున్న పొలాల్లో మందు పోసుకుందామంటే మందు ఉందా?
దొరుకుతుందా యూరియా? యూరియా దొరకకపోతే పంటలు అవుతాయా? పంటలు కావు. ఏ టైంకు ఏం చేయాలనో అది చేస్తేనే అది వ్యవసాయం అవుతుంది. కాబట్టి మనం పెట్టుకున్న పంటలు కూడా ఎండబెట్టే ఆలోచనలో ఈ కాంగ్రెస్ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకొక మరొక ఆశ పెట్టారు, మీకు బోనస్ ఇస్తాం, బోనస్ ఇస్తామని చెప్పారు. ఒక్క పంట కాదు, మనం ఏ పంట పెట్టుకుంటే ఆ పంటకి ఇస్తామన్నారు. పెసర్లు పెట్టుకున్నా, మినుములు పెట్టుకున్నా, కందులు పెట్టుకున్నా, శనగలు పెట్టుకున్నా, మక్కలు పెట్టుకున్నా, జొన్నలు పెట్టుకున్నా, పత్తి పెట్టుకున్నా, ఏ పంట పెట్టుకున్నా దేనికి దానికి పక్కన రాసి ఈ పంట కింద బోనస్ ఇస్తాం.